దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలు నికార్సైన మగాళ్ళైతే, దమ్ముంటే, దాసరి గారి మీద గౌరవం, అభిమానం, వాటితో పాటు సిగ్గు, శరం, మానం, మర్యాద, రోషం, పౌరుషం ఉంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోండి సార్. దాసరి గారి పేరు పెట్టారు కనుకే అవి ప్రతిష్టాత్మకమైన అవార్డులు అని మేము భావిస్తున్నాం సార్. లేకపోతే ఈ పనికి మాలిన అవార్డులు మాకెందుకు సార్? మే 4 దాసరి గారి జయంతి, మే 30 దాసరి గారి వర్ధంతి. ఈ 2 రోజులు నాకు చాలా ముఖ్యమైనవని మీకు తెలుసు సార్. మే 4ని కానీ లేదా మే 30ని కానీ మాకు ఇవ్వాల్సిన అవార్డులు ఇంకా ఏవైతే రావాలో అవన్నీ ఇవ్వాలి సార్. అవన్నీ ఇవ్వాలంటే అసలు మీరు ఏం ప్రకటించారో మీకు తెలియాలి సార్. అవి తెలియాలంటే మీరు నాకు ఫోన్ చేయాలి సార్. మీరు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారు, ఏమేమి ప్రకటించారు అవి మళ్ళీ నేనే మీకు చెప్పాలి సార్. ఎక్కడైనా కమిటీలో ఒకరిద్దరు ఎదవలు ఉంటారు సార్. మరి దాసరి కమిటీలో ఏంటో ఎంతమంది ఎదవలు ఉన్నారో, ఎంతమంది మంచోళ్ళు ఉన్నారో ఏం తెలియట్లేదు సార్. అలా కాకుండా మే 1ని రండి, మీకు వాళ్ళతో కలిపి అవార్డులు ఇచ్చేస్తాం, మే 30ని రండి వీళ్ళతో కలిపి అవార్డులు ఇచ్చేస్తాం అనే బూతు మాటలు నాకు వినపడకూడదు సార్. ఇంకా 4 ఏళ్ళ నుంచి మీరు చెప్పే సోదంతా విన్నాం సార్, మీరు చేసే బాగోతాలన్నీ చూశాను సార్. ఇంకా చాలు సార్. చిన్న కళాకారుల్ని ప్రోత్సహించే ఉద్దేశం మీకుంటే, చిన్న కళాకారుల్ని వెన్నంటి నడిపించే ఉద్దేశం మీకుంటే, చిన్న కళాకారుల్ని గౌరవించే ఉద్దేశం మీకుంటే, 2020లో షార్ట్ ఫిల్మ్ విజేతలు ఎంతమంది ఉన్నారో ఓన్లీ మాకు మాత్రమే ఒక ప్రోగ్రాం పెట్టి అవార్డ్స్ మీరు అన్నవన్నీ ఇవ్వాలి సార్. అప్పుడు కదా మీరు మమ్మల్ని గుర్తించినట్లు లెక్క, అప్పుడు కదా చిన్న కళాకారులకు మీరు వాల్యూ ఇచ్చినట్లు లెక్క. అంతేగాని మేము ఒకటి వాళ్ళందరితో పాటు మీకు ఇచ్చేస్తాం, మే 30 ఎవరో వస్తున్నారు వాళ్ళతో పాటు మీకు ఇస్తాం అంటే మమ్మల్ని ఎక్కడ గుర్తించేశారు? మేము అడిగాం కాబట్టి వాళ్ళతో పాటు ఎంత పట్టేస్తారు, అడగకపోతే 4 ఏళ్ళ నుంచి ఏమీ లేదు. సూపర్ సార్ మీరు సార్. ఒకటే సార్, ఈ నెలాఖరికల్లా మీ నుంచి నాకు ఫోన్ వస్తే ప్రోగ్రాం ఎలా చేద్దాం ఏంటో ఒక అండర్స్టాండింగ్ వస్తాం. లేదు అనుకోండి, నా నెక్స్ట్ ప్రోగ్రాం ఏంటో మీరేం కంగారు పడకలేదు. ఇదే వీడియోలో నేను నెక్స్ట్ ఏం చేయబోతున్నానో అన్ని వివరంగా చెప్పాను సార్. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ మాట తప్పినట్టు మా టీం తప్పరు సార్. నేను ఎప్పుడెప్పుడు ఊ అంటానా అని 4 సంవత్సరాల నుంచి మా టీం అందరూ ఎదురు చూస్తున్నారు సార్. నేను దాసరి గారి మీద ఉన్న గౌరవంతో 4 ఏళ్ళ నుంచి అందరిని ఆపుకుంటూ వచ్చాను సార్. ఈ 1వ తారీఖు నుంచి అందరికి అవకాశం ఇచ్చాను సార్ మా టీం అందరికి. నా ఒక్కడనే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు 100 మందికి సమాధానం చెప్పాలి సార్ మీరు రేపు 1 నుంచి. మీ వల్ల అయితే ఆగండి సార్. మీకు తెలుసు, నేనేం చెప్తే అదే చేస్తాను, నేనేం చేస్తానో అదే మీకు చెప్తాను.